హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది నేను మొన్న మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి, అప్పుడు నేను ఆ, వీడియో తీశాను. ఎందుకంటే ఆ పిట్ట చాలా బాగా అనిపించిందండి నాకు. అది వచ్చి ఆ మిర్రర్ దగ్గర అట్లా ఆ ముక్కుతోటి టచ్ చేయడము, అదేవిధంగా ఆ ప్రకృతి అదంతా నాకు బాగా అనిపించింది. మీరు కూడా ఆస్వాదిస్తారనేసి నేనైతే తీయడం జరిగింది. అది డైలీ వస్తుందట వదినమ్మ చెప్పింది. అండ్ అదేవిధంగా నిన్న నేను చిట్టి వాళ్ళను స్కూల్కి ఫస్ట్ డే పంపించాను కదండి, ఫుల్ యూనిఫామ్లో ఫుల్ డే స్కూల్కి. సో నాకు ఒకరు కామెంట్ పెట్టారు, మీరు గవర్నమెంట్ స్కూల్కి పంపించవచ్చు కదా, ప్రైవేట్ స్కూల్కి ఎందుకండి అని. మీరు చెప్పింది కరెక్టేనండి, గవర్నమెంట్ స్కూల్ని నేను రెస్పెక్ట్ చేస్తున్నాను. కాకపోతే నా ప్రాబ్లం ఏంటంటే పిల్లలు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ డిస్కంటిన్యూ అయిందండి, వాళ్ళు చాలా డిస్టర్బ్ అయిపోయారు, బేసిక్ నాలెడ్జ్ని కూడా మిస్ అయ్యారు. ఈ కాకతీయ స్కూల్ ఏంటంటే నాకు కొంచెం తెలిసిన స్టాఫ్ అండి, అండ్ ప్రిన్సిపల్ సార్ వాళ్ళు కూడా మాకు చాలా అంటే చాలా సిచ్యువేషన్ మొత్తం తెలుసు కాబట్టి ఫేవర్గా ఉంటారని చిన్న ఆశ అండి. అండ్ టీచర్స్ కూడా కొంచెం నాకు తెలిసిన వాళ్ళు కాబట్టి టెన్షన్ ఏమి ఉండదు అని ఆలోచన. మళ్ళీ కొత్త స్కూల్ అయ్యి కొత్త వాతావరణం అయితే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం పిల్లల్ని అని నేను కొంత ముందుకెళ్ళిపోయాను. ప్రైవేట్ స్కూళ్ళు ఏం ఎక్కువ అని గవర్నమెంట్ తక్కువ అని కాదండి, I always support government school. But ఏంటంటే నాకు ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే స్కూల్ అనేది దగ్గరున్నది ఫస్ట్, రెండవది వచ్చేసి టీచర్స్ అందరు కూడా నాకు తెలిసిన వాళ్ళండి. ఆ స్కూలు అవేర్నెస్ పిల్లలకు అలవాటు పడిపోయింది, అందుకనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. దీన్ని మీరు గౌరవిస్తారని అనుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి తల్లికి కూడా ఒక పిల్లల్ని విద్యావంతులు చేయడం అనేది మోటో అండి. ఆస్తిపాస్తులు సంపాదించకపోయినా పర్వాలేదు, మనకు వాళ్ళకు మినిమం ఎడ్యుకేషన్ అన్ని ప్రొవైడ్ చేయాలి, అది మన నైతిక బాధ్యత అండి. సో అందుకే.